నమస్కారం అండి. మనం ఇప్పుడు వలివేటి నాగచంద్రావతి గారు వ్రాసిన పాఠం అనే కథను విందామా? ఏమిటోనే అమ్మడు, నిన్ను కారడవికి అంపకం పెడుతున్నట్టుంది కానీ కాపురానికి పంపుతున్నట్టుగా అనిపించట్లేదు నాకు, నిట్టూరుస్తూ అంది వరమ్మ. అదేమిటే అమ్మా అలా అనేసావు? బిక్కమొహం పెట్టింది వసుధ. మరి ఇంకెలా అనమంటావు? అత్తగారు, ఆడబడుచు, మామగారు, మరిది ఇంత పటాలం ఉన్నింటికి కొత్త కోడల్ని కాపురానికి పంపటం అంటే తోడేళ్లుండే అడవిలోకి నెట్టడమేగా. అతనికి వాళ్ళంతా ఉన్నారని మనకి పెళ్లికి ముందరే తెలుసును గదే, సందేహంగా అడిగింది వసుధ. తెలవకపోవటమే తెలుసు, తెలియందల్లా దారినిపోయే తద్దినమా మా ఇంటికి రమ్మని అతగాడు పిలిచి మరీ వాళ్ళందరినీ తలకెత్తుకుంటాడని. అతను ఇలాంటి పిచ్చి మాలోకమని తెలుసుంటే చస్తే నిన్నిచ్చుండేదాన్ని కాదు, రుసరుసలాడింది వరమ్మ. అవును పాపం, ఆ మాట మాత్రం నిజం. కూతురికి ఎటువంటి వరుణ్ణి తేవాలి అన్న అంశం మీద ఆవిడకు కొన్ని నిర్దిష్టమైన అభిప్రాయాలు ఉండేవి. అందగాడు, ఆర్జనాపరుడు, అణకువ కలవాడు లాంటి ఉండాల్సిన లక్షణాలు సరే, అమ్మ, చెల్లి, తమ్ముడు లాంటి ఉండకూడని లంపటాలు లేని వరుడి కోసం తెగ ప్రయత్నం చేసింది కూడా. కుదిరింది కాదు. ఎన్ని సంబంధాలు చూసినా ఏ ఒక్కదానికి 100% క్వాలిటీ లేనే లేదు. చివరికి భానుమూర్తి, అదే వసుధకి చేసిన వరుడు, అతని విషయంలో రాజీ పడాల్సి వచ్చింది. తన అల్లుడికి ఉండాలని వరమ్మ కోరుకున్న అన్ని క్వాలిఫికేషన్లు భానుమూర్తికున్నాయి, ఒక్క అతని కుటుంబపు తలనొప్పి తప్ప. సరేలే, ఆ తండ్రి ఎక్కడో ఉద్యోగం చేసుకుంటున్నాడు, సంసారం అంతా అతనితో పాటే ఉంటుంది, నా కూతురు కాశాక తగలదులే అని మనసుకి నచ్చ చెప్పుకుని ఆ సంబంధానికి ఒడబడింది వరమ్మ. తీరా చేస్తే అల్లుడు ఏం చేశాడు? కూతుర్ని ఇంకా కాపురానికి పంపనే లేదు. ఆవిడ అంచనాల్ని కాస్త తల్లకిందులు చేసి పారేశాడు. తండ్రి రిటైర్ అవగానే మీరిక నాతో పాటు ఉండాల్సిందే అంటూ ఆ పరివారాన్నంతా తెచ్చి నెత్తి మీద పెట్టుకున్నాడు. ఇది వరమ్మ ఊహించలేదు. సొంత ఊరుంది, సొంత ఇల్లుంది, అక్కడికే వెళ్ళి స్థిరపడతారనుకుంటే జరిగింది ఇది. వసుధని కాపురానికి పంపేందుకు ముహూర్తం నిర్ణయించిన దగ్గర నుంచి వరమ్మ మనసు మనసులో లేదు. పిచ్చి సన్నాసి, వాళ్ళతో ఎలా వేగుతావో ఏమిటోనే అంటూ తెగ ఫీలైపోతూ చెమ్మగిల్లాయేమో అన్న అనుమానంతో తల్లి మాటి మాటికి కళ్ళొత్తుకుంటుంటే వసుధ, ఏమిటమ్మా నువ్వు మరీను, వాళ్ళు మాత్రం మనుషులు గారు, అయినా ఇంకా ఈ రోజుల్లో కోడరికం పెట్టేవాళ్ళు ఎవరున్నారు చెప్పు. పోనీ వాళ్ళు మరీ చెడ్డవాళ్ళు అనుకున్నా నేను అంత తెలివి తక్కువ దాన్ని, చెల్లాయిలా అమాయకురాల్ని కాదుగా అని నచ్చజెప్పబోయింది. అందుకే నిన్ను వెర్రిమొహమా అన్నది. వాళ్ళు నిన్ను కొడతారు తిడతారు అని కాదు నా భయం. మరి మీ ఆనందానికి అడ్డవుతారని. కూర్చో చెబుతా. అక్కడి నుంచి మొదలైంది బోధన. చక్కగా చిలకా గోరింకల్లా మీరిద్దరే ఉంటే అది కొత్త కాపురంలా ముచ్చటగా ఉంటుంది. కానీ చుట్టూరా వాళ్ళందరూ గుమిగూడుంటే ఎలా ఉంటుంది? పబ్లిక్ పార్కులో డ్యూయట్ పాడుకునే సినిమా షూటింగ్లా ఉంటుంది. అవునా? అవును. ఆ సీన్ ఊహించుకుంటూ దిగాలుగా తలూపింది వసుధ. మీ ఆయన ఆఫీస్ నుంచి వస్తూ 2 మూరల పూలమాల తెచ్చాడనుకో, అమ్మకి చెల్లికి వాటాబోను, నీకు మిగిలేదెంత? బెత్తెడు. సరదాగా ఏ సినిమాకో ప్రోగ్రాం వేసుకున్నారనుకో, మేము వస్తామంటూ చెల్లి తమ్ముడు తయారు. ఎలా ఉంటుంది నీకు? తట్టుగాలి రేక్కు రాదు? ఎందుకు రాదు? వస్తుంది కదూ. ఇవే కాదు, ఇంకా చిన్న చిన్న ముచ్చట్లు మీరిద్దరే జంటగా ఉన్నప్పుడు తీర్చుకునేవి బోలెడుంటాయి. అవి నీకెలా తీరుతాయి? అవి అలా ఉంచు. ఏడాదికి లక్షలు లక్షలు సంపాదిస్తున్నాడా అల్లుడు? మీరిద్దరే అయితే ఎంత వెనకేసుకోవచ్చును? 4 ఏళ్లు తిరిగేసరికి ఓ ఫ్లాట్ కొనుక్కోవచ్చు, ఓ కారు కొనుక్కోవచ్చు. ఇంకా పోతే పుట్టేవాళ్ళ చదువులకి సంధ్యలకి ఏ ఇన్సూరెన్సో కట్టుకోవచ్చు. ఈ తైనాతీలందరూ చేరితే ఇక మిగిలేదేముంటుంది? ఆ చెల్లెలకి పెళ్ళి అంటారు, ఆ పైన పండగలు పురుళ్ళు, తమ్ముడికి చదువు ఉద్యోగం, ఈలోగా ఆ ముసలి వాళ్ళకి రోగాలు రొచ్చులు. ఇక మీ గురించి మీరు ఆలోచించుకుందామనుకునేసరికి మీ తలలు నెరిసిపోతాయి, నడువులు వంగిపోతాయి. ఇది ఖాయం. అబ్బా, మరీ భయపెట్టేస్తున్నావే. ఉన్న సంగతి చెప్పాను. నన్నేం చేయమంటావే? ఆయనకి వాళ్ళంటే ప్రాణం. వాళ్ళు మన దగ్గర ఉండడానికి వీల్లేదు, పంపించేయండి అని చెప్పడానికి నాకెన్ని గుండెలుండాలి? పిచ్చిదానా, ఇలాంటి వాళ్ళని నోటితో పొమ్మనకూడదు, పొగబెట్టాలి. ఎలానే? ఒసే అమ్మడు, శతకోటి సమస్యలకి అనంతకోటి పరిష్కారాలు అన్నారు. ఆలోచించు. ముందు మచ్చుకొక్కటి చెప్పవే అమ్మా, ప్లీజ్. నాకు మాత్రం ఏం తెలిసే? నాకు అవసరం రాకముందే మా అత్తమామల్ని తన దగ్గరికి రప్పించుకుని మేలు చేశాడు ఆ దేవుడు. సర్లే, విన్నవేవో చెబుతా గాని ముందు ఒక్కటి గుర్తుపెట్టుకో. అత్తారింటికి వెళ్ళగానే ప్రతి ఆడపిల్ల మొదట చేయాల్సిన పని మొగుణ్ణి కొంగు కట్టేసుకోవటం. నా వాళ్ళందరినీ వదిలేసి కేవలం నీకోసం వచ్చిందాన్ని, నీకిక నా తర్వాతే మిగతా వాళ్ళు సుమీ అని ప్రతి క్షణం అతని బుర్రని బ్రెయిన్ వాష్ చేస్తుండాలి. ఇది ముఖ్యం.
ఇది లెసన్ నంబర్ 1 అమ్మా? ఉత్సాహంగా అడిగింది వాణి. వాణి వరమ్మ రెండో కూతురు, కొంచెం అమాయకురాలు. 12 ఏళ్లున్నా వయసుకు తగ్గట్టుగా బుద్ధి వికసించని పిల్ల. ఒక్కోసారి ఆరిందాలాగా, ఒక్కోసారి కొంచెం తెలివి తక్కువగా మాట్లాడుతుంటుంది. ఆసి భడవా, నువ్విక్కడేం చేస్తున్నావు, వెళ్ళిక్కడి నుంచి ఉరిమింది వరమ్మ. విననీవే అమ్మా, నీకు రెండోసారి చెప్పే శ్రమ తగ్గిస్తోందిలే గాని నువ్వు చెప్పు, చెల్లెల్ని మురిపెంగా దగ్గరకు తీసుకుంటూ అన్నది వసుధ. ఒకళ్ళు చెప్పేదేమిటే, సొంత తెలివితేటలుండాలి గాని. ఈ ఇంట్లో పుట్టిన ఆడపిల్లగా మీ మేనత్త దమయంతి ఎంత గడుస్తుందో తెలుసా? కాపురానికి వెళ్ళిన 3 నెలల్లో అత్తమామల్ని గడప దాటించేసింది. ఇల్లు సొంతం చేసుకుంది. ఏం చేసిందట? ఏం చేసిందా? 4 రోజుల్లో కాపురానికి వెళ్ళబోయే కూతురికి ఆ 4 రోజులు తన ఆడబడుచు లీలలు వర్ణిస్తూనే ఉంది వరమ్మ, ఒక్కొక్క పని చేసుకుంటూనే. అమ్మాయి, ఏ పనైనా రాణింపుకు రావాలంటే చాతుర్యం ఉండాలి. ఈ విషయంలో మీ మేనత్త చాలా ఘటికురాలు. బట్టలారేస్తానని చెప్పి అత్తగారి చీరల మటుకు మేకులకు కొర్రు పట్టించి చించి పారేసేదట. ఆ పని చేయటంలో గొప్పతనం లేదు. చిరిగిన ఒక్కొక్క చీర పట్టుకొచ్చి పొరపాటైపోయిందత్తా అని కళ్ళనీళ్లు పెట్టుకునేదట. 4 రోజులకొకసారి ఇదే తంతు. కావాలని చేస్తోందని తెలిసిపోతున్నా ఏడుస్తున్న పిల్లని ఏమనగలరు? అది చమత్కారం. తడిబట్టలు దులిపి దండాన ఆరేస్తూ చెప్పిన మొదటి ఉపాయానికి సూచన ఇది. ఇబ్బందులకు గురి చేయాలని గట్టిగా సంకల్పించాలే గాని తెలివిగల వాళ్ళకి దారులు కొదవా? దమయంతి మామగారు ఆరోగ్యం బాగాలేక చేసే చిన్న వ్యాపారం కాస్త కట్టిపెట్టి ఇంట్లోనే ఉండేవాట. వేరే పనేమి లేదు. 24 గంటలు పేపర్ ఒకటి పట్టు కూర్చునేవాట. అలాంటి వ్యాపకం లేని వాళ్ళకి పేపర్ ఒక కాలక్షేపం కాదు కాదు వ్యసనం. అది లేకపోతే పిచ్చెత్తినట్టుంటుంది. ఒక మనిషి బలహీనత తెలిసాక ఆడుకోవటం తేలిక. మీ అత్త ఆ ఇంటికి వెళ్ళడమేమిటి, ఆయనకి తిప్పలు మొదలయ్యాయి. పేపరుంటే కళ్ళజోడు కనపడేది కాదట. కళ్ళజోడు కనపడితే పేపర్ మాయమయ్యేదట. లేదా పక్కింటి వాళ్ళు పట్టుకెళ్ళి ఎంతకీ ఇవ్వరు. ఇచ్చినా వాళ్ళ పాప చింపేసిందట మావయ్య, ఏమనుకోవద్దన్నారు అని పేపర్ ముక్కలు ముందు పెట్టి ముక్తాయింపు. తనతో పాటే పేపర్ కోసం కళ్ళజోడు కోసం తెగ వెతికేస్తూ ఆపసోపాలు పడే కోడల్ని, చిరిగిపోయిన పేపర్ని పట్టుకుని తనకంటే ఎక్కువగా విచారిస్తున్న కోడల్ని పట్టుకుని నువ్వు వచ్చాకే ఇలా అవుతోందని ఎలా అనగలడా పెద్ద మనిషి? ప్రాణం విసిగి పేపర్ కోసం ఎదురుచూడటం మానేసి గుళ్ళోకి వెళ్ళి కూర్చోవటం మొదలుపెట్టాడాయన.
లక్ష్యం చేరే ప్రయత్నంలో ఇది రెండో మెట్టెక్కడమేగా. సాయంత్రం టిఫిన్కి పకోడీలు వేస్తూ ప్రవచించిన రెండో ఉపాయం ఇది. పొద్దుటిపూట అత్తగారు కాఫీ కలిపే వేళకు నే చేస్తా అత్తయ్యా అంటూ తయారైపోయి వాళ్ళిద్దరికి మాత్రం నీళ్లగా కాఫీ కలిపిపోయటం. మొగుడటు ఆఫీసుకు వెళ్ళగానే మరే పని ముట్టుకోకుండా మంచం ఎక్కేయటం. అత్తగారు దేవుడి ముందర కూర్చుని ఏ లలితా సహస్రమో చదువుకుంటుంటే టీవీనో స్టీరియోనో పెద్ద వాల్యూంతో ఇల్లు ఎగరగొట్టేయటం. ఇవన్నీ చిట్టి పొట్టి మొట్టికాయల్లాంటివి. సిసలైన దుడ్డుకర్ర దెబ్బలాంటి ప్రయోగం ఇంకొకటి చేసిందట మీ అత్త. కూతుళ్ళిద్దరూ ఆసక్తిగా నోళ్లు తెరిచి వింటుండగా చిద్విలాసంగా చిరునవ్వు ఒకటి విసిరి తిరిగి కొనసాగించింది వరమ్మ. అబ్బే, అదేం గొప్ప ఎత్తేం కాదు, చిన్న యుక్తి, కానీ పవర్ఫుల్ అంతే. ఏం లేదు, సరసాలాడుతూ కబుర్లు చెబుతూ ఆఫీసుకు వెళ్లే మొగుడికి దగ్గర కూర్చుని వడ్డించేసి ఆ చేత్తోనే తను తినేసి ఆ పైన మిగిలిన కూరలోనూ పులుసులోనూ 2 చెంచాల ఉప్పు 2 చెంచాల కారం కలిపేసి ఏమీ ఎరగనట్టు లేచి వెళ్ళిపోవటం అంతే. ఆ తర్వాత ఏముంది, ఆ మామగారు ఓసారి గుండె నొప్పి వచ్చిన మనిషి, అత్తగారికి హై బ్లడ్ ప్రెషరు, నెల తిరగకుండా రెండో కొడుకింటికి మకాం ఎత్తేశారట. మీ అత్త అదృష్టం ఏమిటంటే వాళ్ళు వాదన పెట్టుకునే బాపతు కాకపోవటం. ఒసే వసు, ఇంకొక్క మాట, మనం చేస్తున్న పనులు కావాలనే చేస్తున్నామన్న సంగతి తెలియాల్సిన వాళ్ళకి మినహా మిగతా వాళ్ళకి వాసనన్నా రాకూడదు, తెలిసిందా? ఇక నువ్వెలా రాణించగలవో ఆలోచించుకో. తరిగిన కూర చిల్లుల గిన్నెలో వేసి కత్తిపీట దగ్గర నుంచి లేచింది వరమ్మ. అమ్మా, సిలబస్ మొత్తం అయిపోయింది కదూ? బెరుకు బెరుగ్గా అక్క వెనక్కి జరుగుతూ అడిగింది వాణి. నిన్ను చెయ్యత్తబోయింది వరమ్మ. తుర్రుమన్నది వాణి. కూతురు సౌఖ్యం కోసమంటూ ఏవేవో దిక్కుమాలిన వ్యూహాలు పథకాలు పన్నే ఈ ధోరణి సరిగ్గా వ్యతిరేక దిశలోకి మళ్ళేది ఎప్పుడంటే కాలం గడవాలి, రోజులు మారాలి. కాలం గడిచింది, రోజులు మారాయి. ఈరోజు వరమ్మ మనసు కుమ్మరి ఆవంలా పైకి కనిపించకుండా కుములుతూ ఉంది. అవును, రాత్రి కొడుకు బాబ్జీ మెత్తగా చలిపించిన కొరడా దెబ్బ అలాంటిది మరి. అమ్మా, బిందు నేను ఇవాళ రిజిస్ట్రార్ ఆఫీసులో మ్యారేజ్ చేసుకున్నాం. ముందు చెబితే నువ్వు ఒప్పుకోవు, అందుకే అలా చేయాల్సి వచ్చింది, నన్ను క్షమించమ్మా అని చల్లగా చెప్పేసి ప్లేట్లో చేయి కడిగేసి మెల్లగా వెళ్ళిపోతుంటే తల తిరిగిపోయింది ఆవిడికి. అవురా, నోట్లో వేలు పెడితే కొరకటం తెలియనట్టుండేవాడు ఉన్నట్టుండి ఎంత పనిచేశాడు. బిందుని మొదటిసారి ఇంటికి తీసుకొచ్చినప్పుడే అనుమానించింది. అమ్మా, తను బిందు నాలాగే తను సాఫ్ట్వేర్ ఇంజనీరే, నిన్ను చూస్తానంటే తీసుకొచ్చాను అని చెబుతున్నప్పుడు కవిత్వ ధోరణిలో చెప్పాలంటే బాబ్జీ కళ్ళల్లో విద్యుల్లతల వెలుగులు, ఆ బిందు మొహంలో ఇంద్రధనస్సు మెరుపులు. అప్పుడే అర్థమైంది వాళ్ళిద్దరి మధ్యన సహోద్యోగుల సంబంధమే కాదు, మరింకేదో అనుబంధం ఉన్నదని. ఆ తర్వాత బాబ్జీతో నిక్కచ్చిగా చెప్పేసింది తన తమ్ముడి కూతురు కమలే ఈ ఇంటి కోడలని. కమల అణకువగల పిల్ల, డిగ్రీలు లేవు గాని ఇంటి పని అది చక్కగా చేస్తుంది, తనకు అనుగుణంగా నడుచుకుంటుంది అని ఎప్పుడో తన కోడలుగా నిర్ణయించేసింది. తనీ మాట చెప్పినప్పుడు బాబ్జీ మొహం చిన్నబుచ్చుకున్నాడు తప్ప మారు మాట్లాడలేదు. వాడే సమాధాన పడతాడులేమనుకున్నది కానీ నాలిముచ్చులా ఇంత పని చేస్తాడనుకోలేదు. ప్రాణప్రదంగానే కాదు, ఎంతో కట్టుదిట్టంగా కూడా పెంచింది బాబ్జీని. వాడు కూడా తన కనుసన్నలు దాటిపోకుండా, తన నోటి మాట మారిపోకుండా ఎంతో బుద్ధిమంతనంగానే ఉన్నాడు ఇన్నాళ్ళు. ఇంజనీర్ అయ్యి 5 అంకెల జీతం తెస్తున్నా ఇప్పటికీ తను ఎంచి తెచ్చిన బట్టలే వేసుకుంటాడు. ఫస్ట్ తారీఖు నాడు జీతం పెట్టుకొచ్చిన కవర్ని కవర్గానే తన చేతికి అందించేస్తాడు. ఏ విషయంగానైనా సరే తన మాటే వేదం వాడికి. బాబ్జీ ఎప్పటికీ ఇలాగే తన కొంగుచాటు బిడ్డడుగానే ఉండాలని కోరుకున్నది. ఇలాగే తన తోడిదే లోకంగా ఉంటాడని ఆశపడ్డది. తన మాటని కాదని సొంత నిర్ణయం తీసుకోగలడని కల్లో కూడా అనుకోలేదు. ఉన్నట్టుండి బాబ్జీ ఇలా మారటానికి కారణమేంటి? తన చేతిపట్టు సడలిందా? ప్రతిదానికి ఈవిడ పెత్తనమేమిటని అనిపించిందా వాడికి? రాత్రంతా ఇదే మదన వరమ్మకి. నిద్రపోలేదు. తెల్లారు లేచేసరికి నీరసం, తలనొప్పి. ఇది చాలదన్నట్టు ఆఫీస్కు వెళ్తూ వెళ్తూ ఇంకో పిడుగు నెత్తినేసి వెళ్ళాడు బాబ్జీ. అమ్మా, ఈరోజు మంచిదట, బిందుని వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఇక్కడ దిగబట్టి వెళ్తారు, వాళ్ళు రాగానే నాకు ఫోన్ చెయ్యి అని. ఇంకేం రెట్టింపయింది తలనొప్పి. ఇక నీరసమైతే వెంటనే ముసుగుదన్ని పడుకోమంటున్నది. మనసు మాత్రం అల్లకల్లోలంగా ఎడతెరిపి లేని ఆలోచనలతో విశ్రాంతి లేకుండా ఉంది. ఈ రోజు దాకా ఈ ఇంట్లో ఏకఛత్రాధిపత్యం తనది. కమలగాని వచ్చుంటే ఆ ఆధిపత్యం అట్లాగే కొనసాగేది. ఇప్పుడు వచ్చేది బిందు. రేపిక్కడ తన స్థానం ఎక్కడా? అసలే ఆ బిందు మహా అందగత్తె, పెద్ద చదువులు చదువుకుంది, మొగుడుతో సమానంగా ఉద్యోగం చేస్తోంది, సంపాదిస్తోంది. ఇన్ని అదనపు అర్హతలున్నవయ్యే ఆ గీర్వాణం ఎక్కడికి పోతుంది? పొగరు చూపించి తలెగరేస్తుందేమో. అస్సలు ఊరుకోకూడదు. పోనీలేమ్మని ఊరుకున్నామా రేపు ఆ అలుసు చూసుకుని బెడ్ కాఫీ అందించమనొచ్చు, క్యారేజీలు అమర్చమనొచ్చు, ఇంటి కాపలాదారుల, వంట మనిషిలా, పని మనిషిలా మార్చేయొచ్చు. అమ్మో, అది భరించగలదా?
ఆ లోకువ ఆ పిల్లకి ఇవ్వనే కూడదు. అమ్మాయి, నీకెన్ని కొమ్ములున్నా ఈ ఇంటికి ముందొచ్చిన దాన్ని నేను, యజమానురాలనయింది నేను. చర్నాకొల ఇంకా నా చేతిలోనే ఉంది. నా తర్వాతే నువ్వు సుమా, జాగ్రత్త అని తలకెక్కేలా గట్టిగా చెప్పాలి. పెళ్ళానికి వ్యతిరేకంగా ఏమన్నా అంటే బాబ్జీకి నచ్చుతుందా? వలచి వరించి తెచ్చుకున్న ముద్దుల ప్రియురాలాయే. ఇదేమిటమ్మా అంటూ వెనకేసుకురాడు. కాదులే, బాబ్జీ అలాంటి వాడు కాదు. తనంటే ఎంతో ప్రేమ, అభిమానం, గౌరవం. తనకు మాత్రం వాడంటే పంచప్రాణాలు కాదు. ఆడపిల్లల కంటే మగపిల్లవాడు ఉద్ధరిస్తాడని వాడిని ఎంత అపురూపంగా పెంచిందని, వాడు పెద్ద చదువులు చదవాలని, పెద్ద ఉద్యోగస్తుడు అవ్వాలని ఎంత తపించింది. అందుకే కదా ఆయన తన్నొదిలి పైలోకాలకి వెళ్ళిపోయినా వెనకడుగు వేయకుండా ఉన్నదంతా ఊడ్చి నగల దగ్గర నుంచి అమ్మి పారేసి వాడిని చదివించింది. వాడికి క్యాంపస్ సెలక్షన్ వస్తే శ్రమ ఫలించినందుకు ఎంత సంబరపడింది. ఇవన్నీ వాడెరగనివా? ఇన్ని కష్టనష్టాల కోర్చి పెంచి ఇంతవాణ్ణి చేసిన వాళ్ళకంటే ఇవాళొచ్చిన పెళ్ళామే ముఖ్యమని తనను లోకువ చేస్తాడా? ఏమో, ఏం చెప్పగలం. తనను అడగకుండా అడుగు కదపనివాడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి మరీ ఇంటికి తీసుకురావాల్సిన కోడల్ని చెప్పా చేయకుండా నీ లెక్కేమిటన్నట్టు ఇంటికి తీసుకొస్తున్నాడు. వాణ్ణి ఎలా నమ్మగలం? తల్లిని మన్నించడం మానేసి పెళ్ళానికి విధేయుడవడని ఎలా చెప్పగలం? మొగుడి వత్తాసు చూసుకుని ఆ నెరజాణ నా ఆజ్ఞకి లోబడుంటే సరే, లేకపోతే మీ దారి మీది అంటుందేమో. దేవుడా, అలాంటి సందర్భమే వస్తే తనకేది దారి? ఎంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్టు కోడలికి లోబడి బతకడమేనా? లేకపోతే ఈ వయసులో ఏ ఆధారం లేకుండా ఎక్కడికి పోతుంది? తను దూరే సందులేకే ఏడుస్తుంటే తన మెడని పట్టుకు వేలాడుతూ ఈ వెర్రిబాగుల పిల్ల ఒకటి. వీళ్ళు కాదంటే దీన్ని దరిచేర్చేవారెవరు? కాస్త సహనంగానే ఉండాలి, తప్పదు. అలా అని మొదట్లోనే ఈ భయాన్ని బయట పెడితే ఇప్పటినుంచే చులకనైపోవచ్చు. మేకపోతు గాంభీర్యమే అయినా బింకంగా ఉన్నట్టే ఉందాం. అవును అవునంటేనే ఈ ఇంట్లో నీకు మనుగడ అన్నట్టు బెదిరింపుగానే మాట్లాడదాం. చూద్దాం ఏం జరుగుతుందో. భగవంతుడా, నీట ముంచుతావో పాల ముంచుతావో. అమ్మా, వదిన వాళ్ళు వచ్చేశారు అరుస్తూ పరిగెత్తుకొచ్చింది వాణి. నిఠారుగా అయింది వరమ్మ. మీ అనుమతి తీసుకోకుండా పిల్లలు తొందరపడ్డారు, వాళ్ళ తప్పే. పెద్ద మనసుతో వాళ్ళని మీరు మన్నించాలి, దీవించాలి. వచ్చిన వాళ్ళని లాంఛనంగా ఆహ్వానించి ముభావంగా కూర్చున్న వరమ్మని కదిలించి అర్ధింపుగా అన్నది బిందు తల్లి భ్రమరాంబ.
మీరు మీ మేనకోడల్ని కోడల్ని చేసుకుందాం అనుకున్నారట. మీ ఇంటి వాతావరణం, మీ మనస్సు, పద్ధతులు, అలవాట్లు తెలిసిన అయిన వాళ్ళ పిల్లని తెచ్చుకోవాలనుకోవడం సమంజసమే. కానీ పిల్లల అభిమతాన్ని కూడా మనం కాదనకూడదు కదా. బిగుసు కూర్చున్న వరమ్మ పలకలేదు. నా కూతురని కాదు, బిందు కూడా మంచి పిల్ల. దాని చదువు దానికి నలుగురిని కలుపుకుపోవటం నేర్పింది. బిందు మీతో సులువుగా కలిసిపోతుంది. పెద్దల విలువేమిటో, వారి గౌరవానికి భంగం రాకుండా ఎంత భద్రంగా చూసుకోవాలో చిన్నప్పటి నుంచే చెప్పేదాన్ని నేను. బిందు మిమ్మల్ని గౌరవిస్తుంది, అభిమానిస్తుంది, మీ మనసు తెలుసుకుని మసలుకుంటుంది, మీ ఇష్టానుసారమే ప్రవర్తిస్తుంది హామీ ఇస్తున్నట్లుగా చెప్పింది ఆవిడ. బిందు వరమ్మగారి దగ్గరగా వచ్చి కూర్చుంది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంది. అమ్మా, ఇక నుండి మీరు బాబ్జీకి మాత్రమే అమ్మ కాదు, నాకు కూడా అమ్మే. మిమ్మల్ని అమ్మా అనే పిలుస్తాను. మీరు కూడా నన్ను వేరేగా చూడకండి, మూడో కూతుర్ని అనుకోండి. మీరు మోస్తున్న బరువుని సగం పంచుకోవడానికి వచ్చిన ఆత్మీయురాలను అనుకోండి. మీ వేలు నిర్దేశించిన వైపే నేనెప్పుడూ నడుస్తాను. సందేహించకండి, నన్ను నమ్మండి. వాణిని గురించి కూడా మీకు బెంగొద్దు. నేను తనని తీర్చిదిద్దుతాను. తనకి మంచి భవిష్యత్తు కల్పించడంలో మీకు తోడుంటాను. బిందు స్వరంలో సౌమ్యత ఉట్టిపడటమే కాక ఒక భరోసా, ఒక సాంత్వన కూడా వినిపించి ఊరట పడింది వరమ్మ. ఆవిడ బెట్టు సడలుతూ సడలుతూ ఉంది. బిందు చేతిలో ఉన్న తన చేతిని మృదువుగా విడిపించుకుని బిందు చేతిని తన చేతిలో ఉంచుకుని మెల్లగా వత్తింది. బిందు తేలిగ్గా ఊపిరి పీల్చుకుంటూ నవ్వింది. అమ్మా, మీరు వంట చేసేసి ఉంటారు, నేను స్వీట్ మాత్రం చేస్తాను మనందరికీ. బాబ్జీ వచ్చాడు. ఇంటి వాతావరణంలో పొద్దుటి తీక్షణత లేదు, చల్లబడింది, ఆహ్లాదంగా కూడా ఉంది. అరగంట తర్వాత అందరూ భోజనానికి కూర్చున్నారు. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కొబ్బరి మామిడికాయ పచ్చడి రంజుగా ఉన్నదంటూ, సాంబారు పసందుగా కుదిరిందంటూ వరమ్మగారి చేతి వంటని మెచ్చుకుంటూ, బిందు చేసిన పాయసంలో మటుకు సగ్గుబియ్యం కంటే పంచదారే ఎక్కువగా ఉన్నదంటూ రుచులు ఎంచుకుంటూ నవ్వుకుంటూ తింటుండగా హఠాత్తుగా వాణి, అమ్మా, వదిన వాళ్ళ అమ్మగారు మంచి టీచర్ కాదు అంది. ఒక్కసారి అందరూ తలెత్తి చూశారు ఆ అమాయకపు పిల్లవంక. పులుసులో ఉప్పు ఎక్కువ వేయమని చెప్పాలి గాని పాయసంలో పంచదార ఎక్కువ వేయమని చెప్పచ్చా? ఒక్కసారిగా వరమ్మకి పొలమారింది. కళ్ళల్లోకి నీళ్ళొచ్చాయి.
విన్నారు కదండి, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ. మరి ఇంత మంచి కథను మనకు అందించిన వలివేటి నాగచంద్రావతి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.